హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన రాగి పిండితో చెక్కలు అయితే చేసుకుందాము. చాలా స్పైసీగా అయితే ఉంటాయండి, స్పైసీగా అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకసారి ఇలా స్నాక్స్ లాగా అయితే చేయండి, చాలా అంటే చాలా బాగుండేది. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రాగి పిండి అయితే రెండు కప్పులు నేను రాగి పిండి తీసి పక్కకు పెట్టుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో అయితే ఒక నాలుగైదు స్పూన్లు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. వేసి కోర్స్గా మిక్సీ పట్టేసుకోండి, అంటే చక్క బద్దగా అయితే మిక్సీ పట్టేసుకోండి. ఇట్లా పలుగ్గా మిక్సీ పట్టేసిన తర్వాత ఇది వచ్చి రాగి పిండిలో అయితే వేసుకుందాం. ఇప్పుడు రాగి పిండిలో వేసేసుకోండి. ఇట్లా వేసిన తర్వాత ఆనియన్స్ అయితే ఒక రెండు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఒక మూడు, కరివేపాకు ఒక మూడు రెమ్మలు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే ఒక మూడు రెండు అయితే వేసుకోండి. తగినంత సాల్ట్, ఒక స్పూన్ నిండా జీలకర్ర కూడా వేసుకుందాము. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా ఉంటే అల్లం ముక్కలు కూడా వేసేసుకోండి. ఇట్లా మొత్తం వేసేసి మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్దలాగా అయితే చేసుకుందాము. పిండి అనేది రాగి పిండి ఒకేసారి వేయకండి ఫ్రెండ్స్, ఒకేసారి వేయకుండా వాటర్ కొంచెం కొంచెంగా వేసుకోండి. మనకి చేతికి ముద్దలాగా అయితే అవ్వాలి. చూసారు కదా, ఇట్లా ముద్దలాగా అయితే అవ్వాలి, కొంచెం సాఫ్ట్గా అయితే ఉండేది. ఇట్లా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ తీసేసుకొని, ఇంకా స్టవ్ మీద అయితే పెట్టలేదు, స్టవ్ మీద పెట్టకుండానే ప్యాన్ తీసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని, బాండీ కానీ అట్లాంటిది ప్యాన్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని ఫ్లాట్గా ఉండేది తీసుకోండి. అట్లా ఫ్లాట్గా ఉండేది తీసుకున్న తర్వాత ఆయిల్ వేసేసి ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రాగి పిండి ఉంది కదా, అదైతే పెద్ద ముద్దలాగా అయితే చేసుకోండి. ఇట్లా పెద్ద ఆనియన్స్ అంతా ఒకటి ముద్దలాగా చేసుకొని ఈ ప్యాన్లో పెట్టేసుకొని చేత్తోనే కొంచెం కొంచెం చమ్మ చేసుకుంటూ చేతికి కొంచెం పల్చగా ఇట్లా చేసుకోవాలి మనం చక్కలాగా. పల్చగా చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కొంచెం హోల్స్ అయితే పెట్టుకుందాము. హోల్స్ పెట్టుకుంటే మనకి కొంచెం క్రిస్పీగా అయితే ఉండేది. ఇట్లా హోల్స్ పెట్టేసుకొని ఈ హోల్స్ దగ్గర కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే మంచిగా ఫ్రై అయ్యిద్ది. ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి మనం. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసిన మూత పెట్టేసి తర్వాత అయితే చూపిస్తాను చూడండి మీకు. ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల తర్వాత అయితే ఇది ఇట్లా వచ్చింది. ఇప్పుడు మూత తీసేసి ఇంకొక వైపుకి అయితే తిప్పుకుందాము. రెండో వైపు కూడా తిప్పేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఫస్ట్ సారి వేసిన ఆయిలే సరిపోయిద్ది, రెండోసారి ఇంక వేయని అవసరం లేదు. ఒకవేళ మీరు వేసిన ఆయిల్ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోండి. ఇప్పుడైతే ఇది తీసేసి ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము.
చూసారు కదా, ఊరికే ఊడొచ్చేస్తుందండి. ఇట్లా ప్లేట్లోకి తీసి వేసిన తర్వాత ఇంకొకటి అయితే వేసుకుందాం మళ్ళీ. అలాగే ఇట్లా ఇందాక నేను చూపించాను కదా, స్టవ్ మీద నుంచి దించేసేయాలి. మళ్ళీ ప్యాన్ అనేది దించేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని చేతులు కొంచెం చమ్మ చేసుకొని మళ్ళీ ఇందాకలాగే ఇట్లా చేత్తోనే స్ప్రెడ్ చేసుకోండి. చేత్తోనే అట్లా ఒత్తేసుకోండి, చక్కల్లాగా ఒత్తేసేసి స్టవ్ మీద పెట్టేద్దాము. స్టవ్ మీద పెట్టి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి కొంచెం ఒక ప సైడు ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ అయితే మళ్ళీ తిప్పేసుకుందాం. ఇట్లా చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకి కొంచెం స్పైసీగా అండ్ క్రిస్పీగా ఉంటాయి. అందులో వర్షాలు పడుతున్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.